దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అందరికి వందనాలు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. తన పొరపాట్లు కనుగొనగలవాడు ఎవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపముల్లో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడనగుదును. తన పొరపాట్లు కనుగొనగలవాడు ఎవడు? చూడండి దేవుని బిడ్డలారా, మనకి ఎదుటి వ్యక్తుల్లో ఉన్న లోపాలు బాగా కనపడతాయి. కానీ మన లోపం, మన పాపం మనకు కనపడదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, తన పొరపాట్లు కనుగొనగలవాడు ఎవడు? మనము మనల్ని మనము యథార్థంగా పరిశీలన చేసుకోవాలి, మనల్ని మనము విమర్శ చేసుకోవాలి. అప్పుడు మనము గొప్ప ఉగ్రత నుంచి తప్పించబడతాం. సేవకులమైన మేము కూడా దేవుని వాక్యం ఎదుటి వారికి చెబుతా ఉంటాం. కానీ దేవుని వాక్యం అలాగ చెప్పట్లేదు. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవు బోధించుకొనవా అని దేవుని వాక్యం సేవకులను కూడా హెచ్చరిక చేస్తా ఉంది. సరే, మనము పొరపాట్లు చేస్తా ఉన్నాం, లేకపోతే పాపం చేస్తా ఉన్నాం. ఇక్కడ భక్తుడైన దావీదు ఏమంటాడంటే, దురభిమాన పాపము నన్ను ఏలకుండా నన్ను ఆపుము అంటున్నాడు. పాపం చేయకుండా దేవుడు మనల్ని ఆపుతాడా? ఆపగలడా? అలాగ ఆపేటట్లయితే మొట్టమొదట ఆదామునే పాపం చేయకుండా ఆపాలి కదా. ఆదాముని ఆ రోజు ఆపినట్లయితే ఈరోజు మనం ఈ పాపపు ఊబిలో చిక్కుకుని ఉండేవారం కాదు కదా. ఎందుకని దేవుడు ఆదాము పాపం చేస్తా ఉంటంటే, హవ్వ పాపం చేస్తా ఉంటంటే ఎందుకు దేవుడు ఆపలేదు? కారణం ఉంది దేవుని బిడ్డలారా. చూడండి, హవ్వ ఏదెను తోటలో ఉంది. హవ్వ దగ్గరికి సర్పం వచ్చింది. సర్పం వచ్చి, దేవుడు ఈ ఏదెను తోటలో ఈ వృక్ష ఫలాల్లో వేటినైనా తినొద్దని చెప్పాడా?
అన్ని తినమన్నాడు, మంచి చెడులు తెలివినిచ్చు వృక్షఫలాన్ని మాత్రం తినొద్దన్నాడు అని చెప్పి హవ్వ చెప్పింది సర్పానికి. అప్పుడు ఆ పండు తింటే మీరు దేవతల వలె మారిపోతారు, మంచి చెడులు తెలిసిపోతాయి మీకు, అందుకనే దేవుడు ఆ వృక్ష ఫలాన్ని తినొద్దని చెప్పాడు అని సాతాను చెప్పాడు. ఇప్పుడు హవ్వ ఆ వృక్ష ఫలాన్ని చూసింది. ఆ మంచి చెడులు తెలివినిచ్చి వృక్ష ఫలాన్ని చూసినప్పుడు ఆదికాండము మూడో అధ్యాయము ఆరో వచనము, ఆ స్త్రీ ఆ వృక్ష ఫలము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు. చూడండి, రోజు చూస్తున్న చెట్టే ఎప్పుడైతే సాతాను కొంచెం వర్ణించి చెప్పాడో ఇప్పుడు హవ్వ కంటికి ఆ వృక్షము ఆహారమునకు మంచిదిగా కనబడతా ఉంది, కన్నులకు అందమైందిగా కనబడతా ఉంది, వివేకమిచ్చు రమ్యమైందిగా కనబడతా ఉంది. ఆ పండు తింటే మీరు చచ్చిపోతారని దేవుడు చెప్పాడు. ఆ పండు తింటే చస్తారు. దేవుడు చస్తారని చెప్పిన ఆ పండు హవ్వ కన్నులకి మంచిదిగా కనపడింది, అందమైందిగా కనపడింది, రమ్యమైందిగా కనపడింది. ఇక ఇలా కనపడిన తర్వాత తినకుండా ఆగలదా? ఒకవేళ దేవుడు ఆ పండు తీసుకుని తినబోతా ఉంటుంటే ఆపాడు అనుకోండి, దేవుడు కొంచెం అటు వెళ్ళంగానే మళ్ళా ఆ పండు దగ్గరికి హవ్వ వెళ్ళిద్ది. మనసంతా ఆ పండు మంచిదిగా కనపడతా ఉంది, అందమైనదిగా కనపడుతుంది, రమ్యమైనదిగా కనపడుతుంది, ఆగలేదు. కావాలంటే చూడండి, కుక్క ముందు ఒక మాంసపు ముక్క పెట్టి, కుక్క ముందు మాంసపు ముక్క పెట్టి కర్ర తీసుకుని తిన్నావంటే కొడతా అన్నావు అనుకో, తన్నులు తింటా కూడా ఆ కుక్క ఆ మాంసం ముక్కను తినిద్ది. ఎంత ఆపినా ఆగదు. ఇక్కడ హవ్వ పరిస్థితి కూడా అదే. దాని మూలంగా కలిగే నష్టాన్ని దేవుడు ముందుగానే తెలియజేశాడు. తిన్న తర్వాత ప్రభువా నువ్వు చెప్పిన మాట మేము మర్చిపోయి తిన్నాం అంటానికి కూడా లేదు. ఎందుకని లేదంటే సాతాను చెప్పాడు, దేవుడు ఈ వృక్ష ఫలాల్లో దేన్నైనా తినొద్దన్నాడా? ఇదిగో దాన్ని తింటే మీరు దేవతల వలె మారిపోతారు. గుర్తు చేస్తున్నాడు సాతాను, గుర్తు చేస్తున్నాడు. దేవుడు తినొద్దన్నాడా? దాన్ని తినమని చెబుతా ఉన్నాడు.
సాతాను చెప్పిన తర్వాత అది మంచిదిగా, అందమైందిగా, రమ్యమైందిగా కనబడింది. అందుకనే ఆదాము హవ్వలు పాపం చేస్తా ఉంటంటే దేవుడు ఆపలేదు, ఆపడు కూడా. ఎందుకనంటే నువ్వు పాపాన్ని అంత ప్రేమిస్తా ఉన్నావు, దాని వలన కలిగే నష్టాన్ని నీవు గ్రహించకుండా పాపాన్ని చేస్తా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆపడు. దానివలన కలిగే నష్టాన్ని దేవుడు చెబుతాడు. పాపానికి జీతం మరణం. ప్రభు హెచ్చరిక చేస్తాడు. కానీ ప్రభు చెప్పిన తర్వాత కూడా నీలో పాపం చేసే మనసుంటే దేవుడు నిన్ను ఆపడు, ఆపడు, ఆపడు. అందుకనే ఆదాము ఆ పండు తింటా ఉంటంటే దేవుడు ఆపలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు మరొక లేఖన భాగాన్ని చూపిస్తాను చూడండి. ఆది కాండము ఇరవయవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకున్న. ఆది కాండము ఇరవై అధ్యాయము మూడవ వచనం. గెరారు రాజుకు అభి అబీమెలెకు అనే ఒక రాజు ఉన్నాడు. రాత్రి వేళ స్వప్నమందు దేవుడు అబీమెలెకు వద్దకు వచ్చి, నీ ఇంట నీవు చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను. నేను చేతులతో ఏ ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేసి తిని అనెను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. ఇక్కడ అబ్రహాము, శారా వీళ్ళు గెరారు దేశానికి వచ్చారు. గెరారు దేశానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో దేవుని భయం లేదు. శారా అందంగా ఉంటది. శారాను బట్టి అబ్రహాముని ఆ ప్రజలు ఎక్కడ చంపేస్తారో అని అబ్రహాం శారాతో చెప్పాడు, ఇక్కడ నన్ను భర్త అని పిలవద్దు, అన్న అని పిలువు అని చెప్పాడు.
ఇప్పుడు అబ్రహాముని శారా అన్న అని పిలుస్తుంది, అబ్రహాం శారాని చెల్లి అని పిలుస్తున్నాడు. అబీమెలెక్ అని మరి ఆ గెరారు దేశపు రాజు దాన్ని చూసి వీళ్ళిద్దరు అన్న చెల్లెళ్ళు అనుకుని శారాను తీసుకుని తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు, చేర్చుకున్నాడు ఇంట్లోకి. ఏ క్షణానైనా పాపం జరగవచ్చు. ఆ సమయంలో ఆ రాత్రి దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి నిన్ను చంపేస్తున్నాను అని చెప్పాడు. అయ్యా, నేనేం దోషం చేశాను, నన్ను ఎందుకు చంపుతావంటే, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య, అందుకని నిన్ను చంపేస్తానంటే నాకు తెలియదు ఆమె ఒక పురుషునికి భార్య అని నాకు తెలియదు. ఆమె అంది అబ్రహాం నా అన్న అంది, అబ్రహాం అన్నాడు ఆమె నా చెల్లెలంది. నేను ఏ దోషం చేయలేదంటే, నువ్వు ఏ దోషం చేయలేదని నాకు తెలుసు, అందుకనే నువ్వు పాపం చేయకుండా నేను నిన్ను అడ్డగించాను అని దేవుడు ఇక్కడ చెబుతా ఉన్నాడు. చూశారు దేవుని బిడ్డలారా, అబీమెలెకేమి ధర్మశాస్త్రం కలిగిన వ్యక్తి ఏం కాదు, నిజమైన దేవుని ఎరిగిన వ్యక్తి ఏం కాదు, ఒక అన్యుడు, గెరారు దేశపు రాజు, ఒక అన్యుడు. కానీ అబీమెలెకు పాపం చేస్తా ఉంటంటే దేవుడు అడ్డగిస్తా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుని హృదయానుసారుడైన ఒక రాజు ఉన్నాడు. ఆయన పేరు మీకు అందరికి కూడా ఇప్పటికే తెలిసి ఉంటది, దావీదు. అవును, దావీదే. దావీదు బత్షెబాతో పాపం చేశాడు. దావీదు బత్షెబాతో పాపం చేస్తా ఉంటంటే, దావీదు ఆమె వేరొక పురుషుని భార్య, ఆమెను ముట్టుకోవద్దు. దేవుడు దావీదుని ఆపట్లేదు, ఆపట్లేదు. పాపం చేస్తుంటే వదిలేశాడు దావీదుని. అదేంటి, అన్యుణ్ణాపాడే, ఒక అన్యుణ్ణాపాడే. దేవుని హృదయానుసారుణ్ణి పాపం చేయకుండా దేవుడు ఎందుకు ఆపలేదు? అదే చెబుతున్నా, ఎందుకు ఆపలేదు? చూడండి దేవుని బిడ్డలారా, రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనం దగ్గర నుంచి చదువుతాను. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దాని సమాచారము తెలుసుకొనుటకై దూతను పంపెను. అతడు వచ్చి ఎలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యయునైన బత్షెబ అని తెలియజేయగా, దేవుని బిడ్డలారా, ఇక్కడ రాజులు యుద్ధము చేయు కాలం అది. సైనికులు యుద్ధం చేసే కాలం కాదు అది, రాజులు యుద్ధం చేసే కాలం అది. రాజైన దావీదు యుద్ధానికి వెళ్లకుండా నిద్రపోయాడు. సాయంకాలం లేచి ఎవరు కనపడతారా అనుకుంటా చూస్తా ఉన్నాడు. ఒక స్త్రీ స్నానం చేస్తా కనపడింది. ఆమె బహు సౌందర్యవతి అయి ఉంది. ఆమెను చూశాడు. అదే కాలం అది, సాయంకాలం. సాయంకాలం స్పష్టంగా కనపడరు ఎవరు, మసక మసక చీకటి కలుగుతా ఉంటది. కానీ దావీదు ఆ మసక మసక చీకట్లో స్నానం చేయు స్త్రీని చూచి, ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి ఆమె సమాచారం తెలుసుకొనుటకై దూతను పంపించాడు. ఎవరో చూడు, ఆమె ఎవరో చూడు. ఈ దావీదు చూసింది చాలక దూతకు కూడా చూపిస్తున్నాడు ఆమెని. ఎవరో చూడు, ఆమెను చూడు, వెళ్ళి ఆమె ఎవరో సమాచారం తెలుసుకుని రా అంటే ఆ దూత వెళ్ళాడు. అయ్యా, ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడు అగు ఊరియాకు భార్యునైన బత్షెబ అని తెలియజేయగా, ఇప్పుడు దావీదు ఆ బత్షెబాని పిలిపించాడు. ఎందుకు పిలిపించాడో తెలియక బత్షెబ వచ్చింది. బత్షెబ వచ్చినప్పుడు ఆమెను పట్టుకుని ఆమెతో వ్యభిచరించాడు. అప్పుడు దేవుడు దావీదును ఆపాలి. దావీదు, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య, ఆమె నిమిత్తమై నువ్వు చచ్చిపోతావు అని చెప్పాలి దేవుడు. కానీ చెప్పట్లా. ఒకసారి ఒకసారి అనుకుందాం, దేవుడు అదే మాట చెప్పాడు అనుకుందాం. ఆమె వేరొక పురుషుని భార్య అని దావీదుతో చెప్పాడు అనుకో దేవుడు. దావీదు అంటాడు, ఆ సంగతి నాకు ముందే తెలుసు, నేను దూతను పంపించి ఆమె ఎవరి కుమార్తె తెలుసుకున్నాను, ఎవరి భార్యో తెలుసుకున్నాను, ఆమె హిస్టరీ అంతా తెలుసుకుని ఆమె ఎవరో తెలుసుకునే నేను ఈ పాపం చేస్తా ఉన్నాను, తెలియక కాదు, తెలిసి తెలిసి ఎరిగి ఎరిగి చెడిపోతా ఉన్నాను, తెలియక కాదు. అబీమెలెక్ అయితే తెలియదు, దావీదుకి తెలుసు ఆమె వేరొక పురుషుని భార్య అని దావీదుకి చాలా స్పష్టంగా తెలుసు.
కానీ దావీదు దేవుని భయాన్ని విడిచిపెట్టి, దేవుడు నన్ను చూస్తున్నాడని భయాన్ని విడిచిపెట్టి బత్షెబతో నిర్లజ్జగా, సిగ్గుపడకుండా, లజ్జ లేకుండా పాపం చేసేసాడు, పాపం చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు దావీదు పాపం చేస్తా ఉంటంటే దేవుడు ఆపలేదు. చాలా మంది పాపాన్ని చేస్తా ఉంటారు. కారణం ఏంటంటే పాపం చేసిన వెంటనే శిక్ష వెంటనే కలగట్లేదు. అందుకనే శిక్ష రాదనుకుని వారు పాపం చేస్తూ ఉంటారు. ప్రసంగి గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. అలాగనే యెషయా ఇరవై ఏడు ఇరవై ఆరు పది చూచినట్లయితే, దుష్టులకు దయ చూపెన్ను వారు నీతిని నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహత్యమును ఆలోచించక అన్యాయము చేయుదురు. దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు లేఖన భాగాలను చూచినప్పుడు దేవుని ఉగ్రత శీఘ్రంగా కలుగకపోవుట చూచి మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. ఏం కాదులే, ఎంత పాపం చేసినా ఏం కాదులే అనుకుంటున్నారు, ఏం కాదులే అనుకుంటున్నారు. అందుకని భయం విడిచి పాపం చేస్తామన్నారు. చూడండి, సరే పాపం చేశారు, వారిని వారు మార్చబడతారు, వారి ప్రవర్తన మార్చుకుంటారు అని దయ చూపిస్తే కూడా దుష్టులకు దయ చూపెన్ను. యెషయా గ్రంథం ఇరవై ఆరు పదిలో దుష్టులకు దయ చూపెన్ను, వారు నీతిని నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసించిన్ను యెహోవా మహత్యమును ఆలోచింపక అన్యాయము చేయుదురు అని ఇక్కడ దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. చూడండి దేవుని బిడ్డలారా, పాముకి పాలు పోస్తే పాలు పోసినోడినే కాటేసిందంట. దేవుడు ఎంత దయ చూపించి ధర్మక్షేత్రంలో వారిని చేర్చుకున్నాడు, కానీ వారు నీతిని నేర్చుకొనట్లేదు, నీతిని నేర్చుకొనట్లేదు. అందుకనే దేవుడు వారిని వద్దు, ఈ పని చేయొద్దు అని చెప్పలేకపోతున్నాడు.
నువ్వు చేస్తుంది పాపం అని గద్దించట్లేదు, గద్దించట్లేదు. చూస్తా ఉంటున్నాడు, కేవలం చూస్తా ఉంటా ఉన్నాడు. యేసు ప్రభు సిలువలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలుసు, అయినా క్షమించమని దేవుడు చెప్పట్లేదు. దేవుడు క్షమిస్తాడు ఎప్పుడు? నువ్వు తెలియక పాపం చేస్తే. ఎరిగి ఎరిగి చెడిపోతే దేవుడు నిన్ను ఆపడు, నిన్ను ఆపడు. దావీదును కూడా పాపం చేయకుండా ఆపట్లా. దావీదు పాపానికి దేవుడు శిక్షను కొలిచి తూచి దావీదుకి మరలా రెట్టింపుగా శిక్షను దావీదుకి ఇచ్చేశాడు. దావీదుకి బత్షెబాకు పుట్టిన బిడ్డ చనిపోయాడు. దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా ఈ బిడ్డను కాపాడయ్యా, ఈ బిడ్డను కాపాడ. దేవుడు దయ చూపించాల దావీదు మీద, చంపేశాడు ఆ బిడ్డని, బిడ్డను చంపేశాడు. ఆ తర్వాత దావీదు పిల్లలను చూస్తే అమ్నోనని దావీదు కుమారుడు ఉంటాడు. సొంత చెల్లెలు, సొంత చెల్లెలు తామారని అబ్షాలోము చెల్లి. ఆ అబ్షాలోము చెల్లి అయిన తామారుని చెరిపేస్తాడు అమ్నోను. ఆ తర్వాత అబ్షాలోము పగబెట్టుకుని అమ్నోన్ని చంపేస్తాడు. ఈ అబ్షాలోము దావీదు ఉపపత్నులు ఉంటారు, భార్యలతో సమానమైన వారు ఉపపత్నులు. వారిని తీసుకుని వెళ్ళి తల్లులతో సమానమైన వారిని గుడారం వేసి మిద్దె మీద అందరూ చూస్తా ఉండంగా అబ్షాలోము పాపం చేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు దావీదుని ఆపల, దావీదు పాపానికి శిక్షను రెట్టింపుగా కొలిచి విధించాడు. అయితే ఆ దావీదు చాలా పశ్చాత్తాపడతాడు. దావీదు చేసిన భయంకరమైన పాపం ఎవరు చేయలేదు. అలాగనే దావీదు పశ్చాత్తాపడినట్లుగా ఎవరు కూడా పశ్చాత్తాపడలేదండి. దావీదు ఒక్కొక్క ఉగ్రత కలుగుతా ఉంటుంటే తన ఉపపత్నులతో తన సొంత కుమారుడే పాపం చేసి ఆ అబ్షాలోము దావీదును తరుముతా ఉంటుంటే చెప్పులు కూడా లేకుండా పరుగులెత్తుతా ఏడుస్తాడండి. పరుపు తేలి ఆడ చేశాడంట కన్నీళ్లతో. అంత ఏడ్చాడు, అంత ఏడ్చాడు. చాలా మంది పశ్చాత్తాపడతారు, సారీ ప్రభువా, సారీ ప్రభువా, అయిపోయిద్దా?
దావీదుని చూడండి, పరుపు తేలియాడు చేసే అంత పశ్చాత్తాపడ్డాడు. నువ్వు కూడా ప్రార్థన చేస్తా ఉన్నావు, పరుపు కూడా దిగవు. యేసు ప్రభు చెమట రక్తమయమైపోయేటట్లుగా ఆయన ప్రార్థన చేశాడు. నువ్వు కూడా ప్రార్థన చేస్తున్నావు, చెమట కూడా పట్టకుండా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నువ్వు పాపం చేస్తా ఉంటుంటే నిన్ను ఆపలేక కాదు, ఆపినా నువ్వు ఆగట్లేదు. అందుకని దేవుడు నిన్ను పాపం చేయకుండా ఆపట్లేదు. దేవుడి వాక్య భాగాన్ని దీవించి, దేవుని భయం కలిగించి, దేవుని సన్నిధిలో గడగడలాడేవారిగా మనల్ని మార్చును గాక. ఆమెన్. అందరికి వందనాలు. దేవుని భయం కలిగి ఉందాం.